నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఇప్పుడు పితృదోషాలు అంటారు, అదేవిధంగా పితృశాపాలు అంటారండి. ఈ రెండు ఒకటే అంటారా, లేకపోతే తేడా ఉంటుందా అండి?
ఖచ్చితంగా రెండింటికి తేడా ఉందండి. పితృదోషాలు వేరు, పితృశాపాలు వేరండి. సాధారణంగా పితృశాపాలు అంటే బ్రతికుండగానే తల్లిదండ్రులను హింసించేటటువంటి విషయాలు మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో టీవీలో చాలా జరుగుతున్నాయి.
అవును.
అది ఆస్తి కోసం కావచ్చు, రకరకాల కారణాలు ఏవైనా కావచ్చు. ఏ కారణం చేతైనా కానీ తల్లిదండ్రులను హింసించడం, తల్లిదండ్రుల మనసును నొచ్చుకునే విధంగా చేయడం, ఇవన్నీ కూడా పితృశాపాలకు దారితీస్తాయి. కొంతమంది అయితే బ్రతికుండంగానే తల్లిదండ్రులని అనాథల్లాగా వృద్ధాశ్రమంలో వేసి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ కుటుంబము, వాళ్ళ పిల్లలు అని అనుకుంటూ ఉంటారు.
అవును.
మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులను కనీసం బాధ్యతగా, ప్రేమగా ఆ వయసులో వాళ్ళ దగ్గర ఉండి అన్ని విధాలుగా ఆదరా బాదరాగా చూసుకునేటటువంటి బాధ్యతను విస్మరించి నిర్దాక్షిణ్యంగా తల్లిదండ్రులను ఆస్తి కోసం కావచ్చు, లేదా రకరకాల కారణాలు కావచ్చు. కొంతమంది అంటే మా అత్తమామలు ఉంటే మాకు ఇండివిజువాలిటీ ఉండదు అని ఇట్లా రకరకాల, ఒకవేళ ఇంట్లో ఉన్నా కానీ అత్తమామలకు సరిగ్గా భోజనం పెట్టకుండా వీళ్ళు వాళ్ళ ముందరనే అన్ని విధాలుగా తింటూ వాళ్ళకి ఇచ్చేటటువంటి గౌరవం కావచ్చు, ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రులకు హింసించేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పితృశాపాల కిందకే వస్తాయి. ఇవి పితృశాపాలు. వాళ్ళు బాధపడితే చాలు, వాళ్ళు ప్రత్యేకించి ఏ తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని తిట్టరమ్మా. వాళ్ళు ఎంత హింసించినా కానీ బిడ్డల మీద ప్రేమ అలా ఉంటుంది. కన్నబంధం దాన్ని అంటారు కదా, పేగు బంధం అలా ఉంటుంది అని.
అవును.
అందుకని వాళ్ళు తిట్టరు. కానీ వాళ్ళు బాధపడితే చాలు ప్రకృతి వాళ్ళని శపిస్తుంది,
శాపం కింద మారుతుందంటారా?
ఖచ్చితంగా అది శపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఏదైతే అనుభవిస్తున్నారో ఆ కలకల తగలదమ్మా, దాన్నే శాపం అంటారు.
అవునండి.
అందుకని ఇది పితృశాపము. ఇక పితృదోషాలు అంటే మరణించిన తర్వాత తల్లిదండ్రులకు కర్మకాండాలు సరిగ్గా చేయకపోవడం, అలానే మాసికాలు, పక్షాలు, సంవత్సరీకాలు, తద్దినాలు వీటిని ఎగ్గొట్టడము. ఇక తల్లిదండ్రులకు సంబంధించినటువంటి వాళ్ళ ఐడెంటిటీని కంప్లీట్గా కనుమరుగు చేయడం, ఇవన్నీ కూడా పితృదోషాల కిందికి వస్తాయి. అందుకని పితృదోషాలు వేరు, పితృశాపాలు వేరు.
వేరు.
కానీ రిజల్ట్ మాత్రం ఒకటే. ఈ వ్యక్తికి ఆర్థికంగా కానీ, తర్వాత అనారోగ్య సమస్యలు కానీ, తర్వాత మానసికంగా, శారీరకంగా ఎన్నో రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతారు. తర్వాత ఇలాంటి చర్యలు చేసేటటువంటి వాళ్ళ ఇంట్లో సంతానం ఉండదు. ముఖ్యంగా ఒకవేళ అప్పటికే వాళ్ళకి సంతానం ఉంటే ఆ నెక్స్ట్ జనరేషన్కి ఒక ఆడపిల్ల పుట్టి ఆగిపోతుంది.
హ్మ్.
ఈ ఆడపిల్ల, ఆ ఆడపిల్ల కూడా ఎందుకు పుడుతుంది అంటే చాలామందికి డౌట్ వస్తుంది, మరి ఎందుకండి ఒక్కతే ఆడపిల్ల పుడుతుంది అని.
ఆడపిల్లలే ఉంటారింకా. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పటి వరకు తెలుసో తెలియకో చేసుకున్నటువంటి పుణ్యం ఉంటుంది కొంచెం. ఆ పుణ్యం అంతా పోగు చేసుకొని సంతానం రూపంలో ఆడపిల్ల రూపంలో వస్తుంది.
అవును. హ్మ్.
ఈ ఆడపిల్లను
చేస్తారు.
కన్యాదానం చేయడం వల్ల దశపూర్వేషాం దశాపరేషాం మధ్వంశానాం మాతృణాం 40 తరాల వరకు కూడా మోక్షం, 40 తరాల వరకు కూడా ఈ కన్యాదాన ఫలితం వల్ల మోక్షానికి వెళ్తారు.
హ్మ్.
కాబట్టి ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆ ఆడపిల్లతోని వీళ్ళ వంశం ఆగిపోతుంది. ఎందుకంటే ఈ పుట్టినటువంటి అమ్మాయి వేరే వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చెందడం కొరకు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
తన యొక్క ఇంటి పేరు మారుతుంది, గోత్రం మారుతుంది, వంశం మారుతుంది.
హ్మ్. అవును.
మరి వీళ్లకు ఆ జనరేషన్తో ఆగిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఈ కన్యాదాన ఫలితంతో వీళ్ళు కూడా సద్గతిని పొందవచ్చు, కానీ వంశం మాత్రం ఆగిపోతుంది.
హ్మ్.
అప్పుడు ఈ పితృదోషాలకు సంబంధించినటువంటి ప్రభావాలు ఉంటాయి. అందుకే బ్రతుకున్నప్పుడు తల్లిదండ్రుల్ని సరిగ్గా చూసుకోవాలి. అలానే వాళ్ళు మరణించిన తర్వాత కూడా పితృకార్యాలు అనేవి ఖచ్చితంగా చేస్తే సత్సంతానము, పుత్ర సంతానము, సర్వ సుఖాలు అన్నీ కూడా లభిస్తూ వాళ్ళందరూ సుఖంగా ఉంటారు.
హ్మ్. అంటే ఈ సమస్య నుంచి బయటపడాలంటే ఇప్పుడు మీరు చెప్పిన విధంగా ఏ విధంగా చేస్తే మంచిదంటారండి పరిహారంగా చూసుకున్నట్లయితే?
దీనికి ముఖ్యంగా రెండు రకాలు ఉన్నాయండి. ఒకటి, తల్లిదండ్రులు ఉన్నటువంటి వాళ్ళైతే భక్తి శ్రద్ధలతో తల్లిదండ్రుల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడం ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇలా మరణించేంత వరకు కూడా వాళ్ళకి కావలసినటువంటిది ప్రతిదీ, చిన్నప్పుడు మనకు అమ్మా నాన్న ఎంత ప్రేమగా అయితే మనల్ని పెంచారో ఈ సమయంలో వాళ్ళే మన పిల్లలు. అప్పుడు ఒకప్పుడు మనం వాళ్ళ పిల్లలైతే వృద్ధాప్యంలోకి వచ్చాక వాళ్ళే మన పిల్లలు.
హ్మ్. ఇప్పుడు వాళ్ళు మనకి.
కాబట్టి వాళ్ళను చాలా జాగ్రత్తగా ఆదరణతో అతి ప్రేమతో చూసుకోవాలి చిన్న పిల్లల్లాగా.
హ్మ్.
ఇలా చేయడం వల్ల పితృదేవతల అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక రెండు, మరణించిన తర్వాత కర్మకాండలు అనేవి నిర్లక్ష్యం అస్సలు చేయకూడదు.
హ్మ్.
ఖచ్చితంగా శాస్త్రములో ఏవైతే చెప్పబడిందో అలా పితృయజ్ఞము, పితృకార్యాలు ఖచ్చితంగా చెయ్యాలి. అది వాళ్ళు మనకు జన్మనిచ్చినందుకు కనీస బాధ్యత.
హ్మ్. హ్మ్.
అయితే ఇందులో కొన్ని రకాలు ఉన్నాయండి. పితృ దోషాల్లో మొత్తము 400 రకాలకు పైన ఉన్నాయి.
హుహు.
కొంతమందికి అసలు పిల్లలే పుట్టరు.
అవును.
ఎంతోమంది డాక్టర్ల దగ్గరకు వెళ్ళారనమాట. వెళ్ళినప్పటికీ కూడా టెస్ట్ చేస్తే రిజల్ట్ అంతా నార్మల్గానే ఉంటుంది. ఇద్దరికీ సంతానం కలిగే యోగ్యం ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు సంతానం కలగదు. కారణం ఏంటో వీళ్ళకి అర్థం కాదు. అప్పుడు వీళ్ళ హోరోస్కోప్లో పితృదోషాలు ఉంటే బయటపడతాయి. ముఖ్యంగా కుజుడు, రాహువు, కేతువు, శని వీళ్ళ వల్ల వీళ్ళ ఉండేటటువంటి స్థానాలలో లగ్నంలో ఎవరున్నారు ఏంటి అనేటటువంటి జాతక పరిశీలనలో వీళ్లకు ఏ రకమైనటువంటి పితృదోషం ఉందో కూడా తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి దానికి సంబంధించినటువంటి దోష పరిహారాలు చేసుకోవచ్చు అన్నమాట. కాశీలో పిశాచమోచన కుండ అని ఒకటి ఉంది. ఆ కుండలో స్నానం చేసి అక్కడ పితృశాప విమోచనం అనేటటువంటి విధానం చేసుకుంటే ఒక రకమైనటువంటి పితృదోషాలు కొన్ని తొలగిపోతాయి.
ఇప్పుడు కాశీ అంటే అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ ఏమైనా చేసుకునే విధానం ఉందండి?
ఇక్కడ చేసుకునే విధానం అయితే తిలహోమం చేసుకోవాలి. నువ్వులతో పితృదోష నివారణ సంబంధించినటువంటివి చేసుకోవచ్చు. అలానే పిండ ప్రదానాలు, బియ్య పిండితోని పిండ ప్రదానాలు చేసి తిల తర్పణాలు వదలడము, ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ మీకు గరుడ పురాణంలో మీకు అద్భుతమైనటువంటి రహస్యాలు చెప్పబడ్డాయమ్మా. శాస్త్రంలో ఏవైతే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు ఇవన్నీ కూడా ఎలా అయితే చెప్పబడ్డాయో దీనికి రిలేటెడ్గా కొన్ని పనులు కూడా చెప్పబడ్డాయి. ప్రతి మనిషి ఒక పూజ ఒక పని చేయమని చెప్పింది శాస్త్రం. అయితే పితృదోషాలు, ముఖ్యంగా పితృదోషాలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే పుణ్యక్షేత్రాల్లో తీర్థశ్రాద్ధము, పితృదోష నివారణకు సంబంధించినటువంటి తిలహోమాలు కావచ్చు, లేదా నారాయణ బలి కావచ్చు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తూ కొన్ని పనులు చెప్పింది. ఏంటి అంటే సంతానం లేనటువంటి వాళ్ళంటమ్మా మనకు గరుడ పురాణంలో ఏమని చెప్పారు, పితృదోషాలకు సంబంధించినటువంటి పూజలు చేసుకుంటూనే అనాథ ప్రేత సంస్కరణం చేయమని చెప్పారు. అంటే రోడ్డు మీద ఎవరైనా దిక్కు తెలియనటువంటి వ్యక్తి, దిక్కుతోచని వ్యక్తి, ఎవరో తెలియదు, అనాథ శవం చనిపోయారు. అప్పుడు మానవతా దృక్పథంతో ఏ మనిషి అయితే కనీస దహన సంస్కారాలు సాటి మనిషిగా, వాళ్ళు ఆడవాళ్ళ మగవాళ్ళ అనేది పక్కన పెట్టండి, ఆ దహన సంస్కారం, ఆ శవానికి అంతిమ సంస్కారం చేసేటప్పుడంట వీళ్ళను నమస్కారం చేసుకుంటూ వాళ్ళకు, అయ్యా మీరెవరో తెలియదు, ఏ రుణమో తెలియదు, మీ గురించి నాకు అసలు ఏమీ తెలియదు, నువ్వు ఎలా బతికేవో తెలియదు, ఎలా పుట్టావో ఎక్కడ పుట్టావో తెలియదు, కానీ సాటి మానవుడిగా నేను ఈరోజు నీకు అంతిమ నమస్కారం చేస్తున్నాను. మానవ సేవే మాధవ సేవగా మహావిష్ణువు ఆజ్ఞ ఇది. శ్రీ మహావిష్ణువు చెప్పినటువంటి విధానంగా ఈరోజు నేను నీకు ఈ యొక్క అంతిమ సంస్కారం చేస్తున్నాను. కాబట్టి ఈ చర్యకు గాను నా పితృదేవతలు నన్ను అనుగ్రహించుగాక అని దాన సంస్కారం అంటే అనాథ ప్రేత సంస్కారం చేయమని చెప్పారు. ఇలా చేయడం వల్ల అంటమ్మా సంతానం లేనటువంటి వాళ్లకు ఖచ్చితంగా సంతానము 2 సంవత్సరాల లోపల జరుగుతుంది.
ఇలాంటివి ఎన్నో శాస్త్రాల్లో ఉన్నాయి. వీటిని తెలుసుకోవాలి.
హ్మ్.
నేను ఎప్పుడు ఏ విధానం చెప్పినా కానీ ఇలాంటి రెమెడీస్ కూడా చెప్తూ ఉంటాను.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా.